పంచమం అంతిమం ఆనందమయ కోశం. ఆనందమయ కోశం అంటే ఆనందం, పరమశాంతి, పరమాత్మ అనుభూతి ఉండే అంతర్మథ స్థాయి. ఈ కోశం యొక్క కేంద్రం సహస్రార చక్రం. ఇది తల మీద భాగంలో, మెదడులోని మధ్య భాగంలో ఉన్న బ్రహ్మరంధ్రం వద్ద ఉంటుంది. ఇది శక్తి భ్రమణ కేంద్రంగా శక్తివంతమైన చక్రవాతంలా ఉంటుంది. సవితాశక్తి సహస్రార మార్గం ద్వారా ఆనందమయ కోశంలో ప్రవేశిస్తుంది. ఇది మన అంతర్జగత్తులోని సూర్యుడు, సహస్రారంలో ఉదయించే బంగారు సూర్యుడు. ఆ సూర్యుడే సవితాకాంతి, పరమ జ్ఞానకాంతి. ఆనందమయ కోశం సవితామయం, కాంతిమయం, కాంతిపిండం, కాంతి సమూహం. ఈ కోశంలో కనిపించే అనుభూతులు కాంతి, తృప్తి, తుష్టి అంటే అంతరశాంతి, శాంతి. ఇప్పుడు జరుగుతుంది ఆనందమయ కోశ జాగరణం, సహస్రార చక్రం మేల్కొనడం, ఆత్మజ్ఞానం మేల్కొనడం, బ్రహ్మజ్ఞానం మేల్కొనడం. ఇది కేవలం ఒక్క కోశ జాగరణం కాదు, పంచకోశాల జాగరణం, పంచతత్వాలు మేల్కొనడం, ఐదు ప్రాణశక్తులు మేల్కొనడం, పంచదేవతలు మేల్కొనడం. ఇది ఒక మహానేత్రమైన జ్ఞాన మేల్కొలుపు. ఇది ఆత్మజాగరణం, పంచకోశాల జాగరణం.